దేవుని వాక్యములో నేటి వాక్య ధ్యాన అంశము దోచుకొనబడుచున్నామా దాచుకుంటున్నామా ఇంట్రెస్టింగ్ టాపిక్ మనం దోచుకోబడుతున్నామా లేక మనం దాచుకుంటున్నామా ఇది మీ అవగాహన కొరకు నేను వాక్యముల నుండి మాట్లాడాలని ఆశపడుతున్నాను జాగ్రత్తగా వినండి యేసు క్రీస్తు ప్రభువు నందు విశ్వాసముంచినవాడు దేవుని కుటుంబ సభ్యుడు యోహానుసు వార్త మొదటి అధ్యాయము పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాలు మీరు చూస్తే ఎందరూ ఆయనను అంగీకరించిరో వారందరికీ దేవుని పిల్లలు అగుటకు ఆయన అధికారాన్ని అనుగ్రహించాడు ఆయన శరీరధారిగా వచ్చాడు ఎందుకు శరీరములో ఉన్న మనము పరలోకములోని దేవుని కుటుంబంలోనికి ఆహ్వానించబడటానికి యేసు శరీరం ధరించాడు కనుక ఏసు క్రీస్తు నందలి మన విశ్వాసం మనలను దేవుని కుటుంబంలోనికి చేరుస్తుంది వి ఆర్ చూజన్ పీపుల్ మనము ఎన్నిక చేసుకొనబడిన జనాంగం ఇప్పుడు చెప్పండి మరి మనం ఎలా దోచుకోబడతాము మనము ఎలా దోచుకొనబడుదుము ఎన్ని గుండెలు ఉండాలండి మనల్ని దోచుకోవాలంటే అవునా అయితే బైబిల్ ఏం చెప్తుందంటే గాడ్ అలౌస్ అవర్ ఎనిమీస్ టు రాబర్స్ దేవుడు మన శత్రువుకి మనకి మనలను దోచుకుంటున్నట్టుగా ఉండటానికి కొంతకాలం అవకాశం అనుమతి ఇస్తాడు అది దోచుకోబడటం కాదనేది ఆ తరువాత మనకు అర్థమయ్యేటట్లుగా ఆయనే చేస్తాడు దేవుని పిల్లలను దోచుకోవటానికి ఎవ్వనికి అధికారం లేదు దోచుకోలేడు దోచుకోలేరు అది దాచుకుంటున్న అనుభవంగా ఉంటుంది తప్ప దోచుకోబడిన అనుభవంగా ఉండదు దీనికి నేను బైబిల్లో నుంచి కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు తీసి చూపిస్తాను మీరు జాగ్రత్తగా మీ జీవితానికి అన్ అన్వయించుకోండి మీరు చాలాసార్లు అనుకుని ఉంటారు అరే మనమేంటి ఇలా నష్టపోతున్నాము మనమేంటి ఇలా దోపిడీకి గురవుతున్నాము మనమేంటి ఇలా ఉన్నామేమిటి అనిపిస్తుంది కానీ అల్టిమేట్గా మీరు లూజర్స్ కాదు మీరు విన్నర్స్ అండ్ గెయినర్స్ యు ఆర్ నాట్ ఏ లూజర్ ఫ్రెండ్ నువ్వు పోగొట్టుకునేవాడుగా పోగొట్టుకునేవాడుగుండవు సంపాదించుకున్నవాడుగానే ఉండబోతున్నావు ఉంటావు కూడా నువ్వు ఇది నీవు నీ జీవితంలో యేసును ఎరిగిన వాడవైతే నీ వ్యక్తిగత అనుభవం ఇది చూస్తావు నేను చూచాను నీకు సాక్ష్యం చెబుతున్నాను యు డోంట్ లూజ్ ఎనీథింగ్ యూ విల్ రిసీవ్ ఆల్ థింగ్స్ నువ్వేమీ పోగొట్టుకోవు అన్నిటినీ దేవుణ్ణి ఎక్కిస్తాడు రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలో ముప్పై ఒకటి నుండి మీరు చదువుకోండి తన కుమారుని అనుగ్రహించుటకు అప్పగించుటకు వెనుకాడని దేవుడు సమస్తమును మీకెందుకు అనుగ్రహించడు అని ప్రశ్నార్థకం ఇచ్చాడు పౌలు గాడ్ విల్ గివ్ అస్ ఆల్ థింగ్స్ అండ్ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ అండ్ ఆల్ థింగ్స్ విల్ బీ గివెన్ విల్ బీ సప్లైడ్ మీకు దేవుడు మోర్ గవర్నమెంట్ అర్థం కావాలి మనకి ప్రభుత్వం ఉంది ప్రభుత్వం బాధ్యత ఏంటంటే ప్రజల బాధ్యత ప్రజల ఆరోగ్య బాధ్యత అందుకే ఆరోగ్యశ్రీ అందుకే ప్రభుత్వ హాస్పిటల్స్ ప్రభుత్వ విద్య బాధ్యత అందుకే ఉచిత పాఠశాలలు ప్రభుత్వం బాధ్యత రోడ్లు వేయుట కదా ట్యాక్స్ పేయర్స్ చాలా తక్కువ శాతం ఉంటారు నాన్ పేయర్స్ ట్యాక్స్ నాన్ పేయర్స్ ఎక్కువ శాతం ఉంటారు మరి ఈ నాన్ పేయర్స్ నడవటానికి ట్యాక్స్ పేయర్స్ మనీలో నుంచి రోడ్స్ వేస్తారు గవర్నమెంట్ ఎందుకంటే సిటిజన్స్ ఆర్ ఇంపార్టెంట్ సిటిజన్స్ ఆర్ ఇంపార్టెంట్ దేశానికి ప్రజలు ముఖ్యం అందుకే రోడ్స్ వేస్తారు వాటర్ సప్లై వాటర్ సప్లై ఇస్ ద రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ద గవర్నమెంట్ ప్రతి వారికి శుభ్రమైన నీరు అందించాలి శుభ్రమైన ఆరోగ్యానికి కారణం అవుతుంది అలాగే వీధి లైట్లు దొంగతనాలు జరగకోకుండా వీధి లైట్లు వేస్తారు రాత్రిపూట భద్రత ఉండేటట్లుగా వీధి లైట్లు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ రాత్రి మీరు సుఖంగా పడుకోవాలంటే వాళ్ళు పోలీస్ బీట్లు వాళ్ళు నైట్ అంతా వేసుకుని కాపలా గస్తీ తిరుగుతూ ఉంటారు వాహనాల మీద గమనిస్తున్నారా ఇట్ ఈస్ గవర్నమెంట్ గవర్నమెంట్ ఈజ్ ఫర్ పీపుల్ గవర్నమెంట్ ఈజ్ ఆఫ్ పీపుల్ ప్రజల కొరకు ప్రజల నిమిత్తం ప్రజల కొరకే ఏర్పడింది ప్రభుత్వం సో దట్ లైక్ దట్ అలాగే దేవుని ప్రభుత్వం కోడాను పరలోకం కోడాను ఇట్ ఈజ్ అబ్లిగేటెడ్ టు రెస్క్యూ యూ నిన్ను తప్పించాల్సిన బాధ్యత పరలోకానిదే నిన్ను కాపాడవలసిన బాధ్యత పరలోకానిదే నిన్ను భద్రపరచాల్సిన బాధ్యత పరలోకంలో దేవుదే నువ్వు ఆయన బాధ్యత దేవుణ్ణి బాధ్యత కాదు నువ్వే దేవునికి బాధ్యత గాడ్ ఈజ్ రెస్పాన్సిబుల్ ఫర్ యూ యు ఆర్ నాట్ రెస్పాన్సిబుల్ ఫర్ గాడ్ ప్లీజ్ అండర్స్టాండ్ కాబట్టి ఆర్ ఏ స్పెషల్ క్రీచర్ అందుకే నువ్వు నూతన సృష్టి అని గుర్తురగాలి గాడ్ క్రియేటెడ్ యూ ఇన్ హిస్ ఇమేజ్ యేసుక్రీస్తు నందు రక్షించుకున్న మీలో క్రీస్తు సారూప్యాన్ని ఇచ్చాడు కాబట్టి మీరు ప్రత్యేకితులు ప్రత్యేకమైన వారు మీరు అందుకే మిమ్మల్ని దోచుకోవటానికి ఎవరికి అధికారం లేదు దేవుడు అనుమతించినప్పుడు మాత్రమే కొద్దిపాటి కాలం అది జరుగుతుంది అయినా తిరిగి దాన్ని సమకూర్చేస్తాడు నేను మీకు సమయం తక్కువ కనుక రెండే ఎగ్జాంపుల్స్ చెప్తాను చాలా చెప్పగలను కానీ రెండు చెబుతాను ఒకటి యాకోబు యాకోబు యొక్క శ్రమ పద్నాలుగు సంవత్సరాలు దోచుకున్నాడు లాబాను మేనమామ కమ్ మామ పిల్లనిచ్చిన మామ మొదటి ఏడు సంవత్సరాలు కూడాను యాకోబు లాభాను ఇంట రాహేలు కొరకు పనిచేశాడు వితౌట్ శాలరీ పనిచేశాడు ఏడేండ్లు అయ్యేటప్పటికి విస్తారంగా లాభాను మందలు పెరిగిపోయాయి అప్పుడు లాభాను యాకోబును బట్టి దేవుడు దీవించాడని శకునం చూసి తెలుసుకున్నాడు లాభాను అంటే ఈ యాకోబు ఉండటం వల్లే నా మందలు ఎంత పెరిగాయి నేను ఇంత వర్ధిల్లాను ఇంతకు పూర్వం చూడని వైభవంతో కూడిన ఆస్తి నాకు వచ్చింది కాబట్టి ఏదో విధంగా ఈ యొక్క యాకోబుని ఉంచుకోవాలి నేను ఇంకా అభివృద్ధి చెందాలనుకున్నాడు లాభాను అంతే మోసం చేసి చిన్న కుమార్తె స్థానంలో పెద్ద కుమార్తె లేయని పంపి మోసగించి బుజ్జగించాడు మళ్ళా నాయన నేనేమి నా చిన్న కూతురుని నీకు ఇవ్వనట్టలేదు కదా నీకే ఇస్తాను ఆవిడని కూడా బయట ఉడికి ఇవ్వటం కంటే మా ఆచారం ప్రకారం పెద్ద కుమార్తెకు ముందు వివాహం చేయాలి కాబట్టి ఆ చేశాను రెండవ ఆమెను కూడా నీకు ఇస్తాను ఇంకొక ఏడు సంవత్సరాలు నా దగ్గర కొలువు చేయాలి ఆమె మీద ఇష్టంతో ఒప్పుకున్నాడు యాకోబు ఫోర్టీన్ ఇయర్స్ కొలువు చేశాడు ఈ కొలువు కాలంలో లాభాను హండ్రెడ్ ఫోల్డ్ బ్లెస్సింగ్ పొంది మీరు ఈ పద్నాలుగు ఏడల్లో సంభవించింది ఏంటో తెలుసా టెన్ టైమ్స్ అతని జీతం మార్చేశాడు లాభాలు యాకోబు యొక్క జీతాన్ని పదిసార్లు మార్చాడు పదిసార్లు మోసగించాడు ఒక మాటలో చెప్పాలంటే యాకోబు యొక్క శ్రమను లాభాను దోపిడీ చేశాడు దోచుకున్నాడు కమాన్ ఇప్పుడు చెప్పండి దోచుకోబడ్డా దాచుకున్నాడా యాకోబు దోచుకోబడ్డా అంటే ఎస్ ఫోర్టీన్ ఇయర్స్ యాకోబు దోచుకొనబడ్డాడు ఇక అక్కడి నుంచి గాడ్ స్టర్న్ టువర్డ్స్ జాకబ్ స్టార్టెడ్ దేవుడు యాకోబును ఆశీర్వదించడం ప్రారంభించాడు ఎలాగో మీ అందరికీ తెలుసు గొర్రెలు చూలు కట్టేయటానికి సిద్ధమైనప్పుడు నీరు త్రాగటానికి వచ్చినప్పుడు ఆ నీటి దగ్గర చువ్వలతో కూడినటువంటి ఒక ఇన్స్ట్రుమెంట్ తయారు చేసి పెట్టేవాడు చాలు చువ్వలతో అవి చూస్తూ నీళ్లు తాగితే చూలు కట్టేటప్పుడు చారలు కలిగినటువంటి వచ్చేవి బలమైనటువంటి గొర్రెలు చూలు కట్టటానికి ఏవైతే సిద్ధంగా ఉన్నాయో అవి నీరు తాగటకు వచ్చినప్పుడు బలమైనవి సెలెక్ట్ చేసుకుని యాకోబు ఆ ఇన్స్ట్రుమెంట్ అక్కడ పెట్టేవాడు దానితో బలమైనటువంటి గొర్రెలు మేకలు బలమైన పిల్లలను ఏనటం ప్రారంభించి అవి యాకోబు వంతునకు వచ్చేవి లాభాను వంతునకు ఉన్న వాటిని పిల్లలను వాటికి ఇవ్వటానికి పొడలు మచ్చలు కలిగినవి లాభానివి చారలు కలిగినవి యాకోబువి కనుక ఆ జంగిచాలు సువలతో చేసినటువంటి ఇన్స్ట్రుమెంటు బలహీనమైన గొర్రెలు నీళ్లు తాగటంకు వచ్చినప్పుడు పెట్టేవాడు కాదు అవి వెళ్ళి పొడలు మచ్చలు కలిగిన వాడిని ఈయనేవి అవి బలహీనమైన మంద ఒక బలహీనమైన మంద ఒక బలమైన మంద తయారయ్యింది ఆ విధంగా యాకోబు లాభాను యొక్క దోపిడీలో పోగొట్టుకున్నదంతా ఎక్కువ రెట్లు తిరిగి వెనక్కు పొందాడు పద్నాలుగు సంవత్సరాల్లో పోగొట్టుకున్న దానికంటే అత్యధికంగా చివరి ఏడు సంవత్సరాల్లో సంపాదించుకొని వెనక్కు తిరిగి వచ్చేశాడు ఇప్పుడు చెప్పండి యాకోబు దోచుకోబడ్డా యాకోబు లాభాల దగ్గర దోచుకోబడినదంతా కూడా దాచుకొనబడినది తిరిగి వచ్చినట్లుగా వచ్చిందా మీకు అర్థమవుతుందా వాక్యం దేవుని బిడ్డ దోచుకోబడడు దేవుని బిడ్డ యొక్క కష్టార్జితము అతడు అనుభవిస్తాడు నూట ఇరవై ఎనిమిదవ సంకీర్తనలో ఎక్కువ ఎందు భయభక్తులు గలవాడు ఈ లాగును ఆశీర్వదించబడును నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదవు నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదవు ముప్పై ఒక్క సంవత్సరాల సేవా జీవితంలో నేను సాక్ష్యం ఇస్తున్నాను నా కష్టార్జితము నేను అనుభవించాను అది ఎక్కడికి పోదు దేవుడు దాన్ని మల్టీప్లై చేసి మరి మళ్ళీ మనకు సేవింగ్స్ అకౌంట్లో ఉన్నట్టుగా తెచ్చిచ్చేస్తాను అర్థమవుతుందా యాకోబ ఎగ్జాంపుల్ మీకు అర్థమైందా లాభాను దోచుకున్నాడు ట్రూ కానీ దేవుడు దానిని మరలా తిరిగి యాకోబకి ఇప్పించేశాడు లాభాను యొద్ద దాచుకున్నట్లయింది కానీ లాభాను దోచుకున్న ఘనత అతనికి మిగలలేదు లాభానికి ఏం మిగిలింది బలహీనమైనవి మిగిలి బలమైనవి యాకోబుకి వచ్చేసాయి దట్ ఈజ్ వన్ ఎగ్జాంపుల్ ఇంకొక ఎగ్జాంపుల్ నేను చెప్తాను ఇస్రాయూలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో పరవాసులుగా దాసులుగా చాలా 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 దోపిడీకి గురయ్యారు శ్రమ దోపిడీ జీతం లేదు పని చేయాల్సిందే తిండి కూడా పూర్తిగా పెట్టేవాళ్ళు కాదు ఆరు లక్షల కాల్బల ఇరవై లక్షల ప్రజలండి అంతమంది దాస్యంలో ఉన్నారు జనరేషన్స్ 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 తరాలు తరాలుగా నాలుగు వందల సంవత్సరాలు వాళ్ళు దాస్యంలో మగ్గిపోయారు అయితే అయితే ఏమైంది ఇస్రాయలియుల శ్రమదోపిడీ వలన ఐగుప్తియులు ధనవంతులయ్యారు మరి దేవుడు అలాగే వదిలేశాడా ఇస్రాయేలీయల శ్రమదోపిడి వదిలేశాడా మీకు తెలుసా ఏం జరిగిందో పస్కా పండుగ అనంతరము దేవుడు వారితో ఏం చెప్పాడంటే మీరు ఐగుప్తు నుంచి బయటికి వచ్చేటప్పుడు ప్రజల యుద్ధకు వెళ్ళి వాళ్ళను అడగండి ఏమి అడగాలో చూడండి పన్నెండవ అధ్యాయం ముప్పై ఐదు వచ్చిన ఇస్రాయేలీలు మోసే చెప్పిన మాట చొప్పున ఐగుప్తీయుల యుద్ధకు వెళ్ళి వారి నుండి బంగారు నగలు వెండి నగలు వస్త్రాలు అడిగి తీసుకున్నారు ప్రజలకు ఎహోవా కటాక్షము ఆ ఎహోవా కటాక్షము ఐగుప్తీయులకు దేవుని ప్రజల మీద కలుగ చేశాడు దేవుడు కాబట్టి వారికి కావలసిన వాటిని ఇచ్చి అట్లు ఇజ్రాయేలీలు ఐగుప్తీయులను దోచుకున్న ఏమండి చెప్పండి దోచుకున్నారా నిజంగా వాళ్ళది వాళ్ళు తెచ్చుకున్నారు నాలుగు వందల సంవత్సరాలు ఐగుప్తీయులు ఇస్రాయేలీలు శ్రమను దోచుకుని బంగారం నగలు వెండి నగలు వస్త్రాలు అన్ని చేసుకున్నారు అవన్నీ కూడాను ఇస్రాయేలీలు అడిగి తెచ్చేశారు ఇప్పుడు ఐగుప్తీల దగ్గర ఏమీ లేదు ఇక బ్యాంక్ కానీ ఇస్రాయేలీల దగ్గర ఈ నాలుగు వందల ముప్పై సంవత్సరాల్లో పడిన శ్రమంతా ఉందండి శ్రమంతా ఉంది ఆలోచించండి దాచుకున్నట్టయిందా దోచుకున్నట్టు అయిందా దోచుకోబడినట్లయిందా దాచుకున్నట్లయిందా దోచుకోబడలా ఆ మనీ అంతా కూడా దాచిపెట్టబడి తిరిగి వెనక్కిప్పించబడింది తిరిగి వెనక్కి ఇప్పించబడింది ఎస్ ఫ్రెండ్స్ మనం దోచుకోబడము ఆ దోచుకోబడినదంతా కూడా పళ్ళెలో బంగారు పళ్ళెలో పెట్టి వస్తుంది గాడ్ విల్ ప్రొవైడ్ అస్ ఓకే రిసీవ్ చేసుకోలేదు దోచుకుబడ్డాము కదా మనం పొందలేదు చచ్చిపోతున్నాము అనుకుందా అప్పుడలా ఇన్ రిజర్వక్షన్ రవ్వ నాడు ప్రతి వారి జీతము నా యొద్ద ఉన్నది హీ విల్ బ్రింగ్ యూ బ్యాక్ యువర్ మనీ ఆయన రెండవ రాకడలో వచ్చినప్పుడు నీకు జీతము తెస్తాడు అన్నాడంటే నీవేమి కోల్పోయావో వాటి స్థానంలో గొప్పవి అంతకంటే శ్రేష్టమైనవి దేవుడు నీకు ఇస్తాడు గాడ్ విల్ రివార్డ్ యూ ఫర్ యువర్ లాస్ ఆన్ ఎర్త్ నీకు అంతకంటే ఎక్కువ ఇస్తాడు నేను గొప్పవాడిని చేస్తాడు నేను గన్ను చేస్తాడు ఆయన రాకల్లో నిన్ను జ్ఞాపకం చేసుకున్న తనతో ఉండేట్లుగా చేస్తాడు కాబట్టి ఏమీ నష్టం లేదు మనం ఏమి నష్టపోం మనం కష్టాలు పడుతున్నాం నష్టాలు పొందుతున్నాం ఆర్థిక శ్రమలు పడుతున్నామని ఎంతోమంది బాధపడుతున్నారు ఈ దినాల్లో అలా బాధపడవద్దు అలా ఎన్నడూ కూడా బాధపడవద్దు దేవుడు మీకు తోడుగా ఉంటాడు దేవుడు మిమ్మల్ని దోచుకోబడనివ్వడు దేవుడు మిమ్మలను దోచుకోబడనివ్వడు మీ చేతుల కష్టాజితాన్ని ఎవడుని దొంగలించనివ్వడు అర్థం చేసుకోండి దేవుడు దీవించే విధానాలు బైబిల్ గ్రంథంలో మనం చూస్తే అద్భుతంగా ఉంటాయి దేవుని కార్యాలు అద్భుతంగా ఉంటాయి మీకు దానికి నేను ఒక రెండు ఉదాహరణలు చెప్తాను గుర్తుపెట్టుకోండి ఇస్రాయేలీయులు ఖనాను దేశంలో యాకోబు యొక్క కుమారులు యాకోబుతో నివసిస్తున్న కాలంలో యోసేపు ఐగుప్తులో ప్రధానిగా వెళ్ళాడు అక్కడ జరిగింది ఏంటంటే కణానులో కరువు వచ్చేసి ఆ కరువు పరిస్థితి ఎలా ఉంది వాళ్ళు ఎంత కష్టపడినా కూడా ఆహారం గడవని పరిస్థితి ఉంది వారు ఎంత సంపాదించుకున్నా కూడా ఆహారం దొరకటం లేదు అప్పుడు ఐగుప్తులో ఆహారం ఉందని చెప్పి వారికి వినపడినప్పుడు వాళ్ళు ఐగుప్తుకు వెళ్ళారు ఆ స్టోరీ అంతా మీకు తెలుసు అధికాండంలో కనిపిస్తుంది చదువుకోండి ఏమిటి దాని యొక్క ముగింపెట్ల వచ్చింది మీరు ఆలోచించండి ప్రధాన మంత్రి కుటుంబం ఇది దేశంలో రెండవ అధికారం అన్నమాట ఫరో అల్టిమేట్ ఫరో తర్వాత ఆ దేశానికి అధిపతి ఎవరు యూసేప్ యోసేఫ్ యొక్క ఫ్యామిలీ అంటే ప్రైమ్ మినిస్టర్స్ ఫ్యామిలీ ప్రైమ్ మినిస్టర్స్ ఫ్యామిలీకి ఎటువంటి కండిషన్స్ ఉంటాయి ఆలోచించండి ఒకసారి ఆలోచించండి మన మనకి మన ప్రైమ్ మినిస్టర్ గారికి ఇండియాలో ప్రైమ్ మినిస్టర్ గారి ఫ్యామిలీ లేదనుకోండి మన్మోహన్ సింగ్ గారిని తీసుకోండి గత ప్రైమ్ మినిస్టర్ లేకపోతే ఇంకా ముందు వాళ్ళు తీసుకోండి ఆడ కుటుంబ సభ్యులందరూ కూడా అదే క్యాంపస్లో ఉండేవాళ్ళు ఆయనకి ఎటువంటి గౌరవ మర్యాదలతో కూడిన ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భద్రత కల్పించబడేది పోషణ కల్పించబడేది అతన్ని బట్టి కదా వారికి అన్నింటా కూడాను ప్రయారిటీ ఉండేది అలాగే యోసేపు కుటుంబం ప్రధానమంత్రి కుటుంబం ఆదేశంలో ఒకసారి ఖనానులో ఊహించండి కనానులో తిండి దొరకనిటువంటి కుటుంబం ఐగుప్తులోనికి వెళ్ళినప్పుడు సమృద్ధి కలిగిన కుటుంబంగా మార్చబడేది వాట్ ఎ వండర్ఫుల్ లవ్ ఆఫ్ గాడ్ ఎటువంటి దేవుని గొప్ప ప్రేమ ఇది ఒకసారి ఆలోచించండి నీ పరిస్థితులను మార్చగలిగినటువంటి దేవుడు నిన్ను తిండి లేని వానిగా చేయడు సమృద్ధి వానిగానే చేస్తాడు ఆశ్చర్యం ఏంటంటే సారపతి విధవరాలు కరువులో ఎలా బ్రతుకుద్ది ఆ పూట అప్పముతో సరి ఆకలి చావు చావాలి ఆ తల్లి కొడుకులు కానీ దేవుడు ఆ ఇంటికే ప్రవక్త అయిన ఏలియాను పంపి వాళ్ళ ముగ్గురిని కూడా మూడున్నర సంవత్సరాలు పోషించాడు దేవుడు కరువులో నిన్ను విడిచిపెట్టడం మిత్రమా శ్రమలో నిన్ను విడిచిపెట్టడం మిత్రమా దారిద్ర్యములో నిన్ను విడిచిపెట్టడు నీ అంతట నువ్వు ఉంటానంటే అది నీ నీ సమస్య దేవుంది కాదు యేసును అంగీకరించిన వారిని ఆయన తన భుజముల మీదకెత్తుకుంటాడు గ్రద్ద తన రెక్కల మీద తన బిడ్డను తెచ్చినట్లుగా ఇస్రాయేలీలను అయగుప్తు నుంచి విమోచించి తీసుకొచ్చాడు నిన్నెలా విడిచిపెడతాడు అంతకంటే శ్రేష్ఠుల మనం పాత నిబంధనలోని ఇస్రాయలు కంటే క్రొత్త నిబంధనలోని క్రీస్తు సంఘం మరింత శ్రేష్టమైంది క్రీస్తు రక్తములో విమోచించబడిన వారం మనం డూ యూ నో ద ప్రైస్ ఆర్ ద వాల్యూ ఆఫ్ యువర్ సెల్ఫ్ యాజ్ సేవ్డ్ పర్సన్ ఇట్ ఈస్ ద బ్లడ్ ఆఫ్ క్రైస్ట్ నీకు తెలుసా నీ విలువ ఎంతో నీ విలువ క్రీస్తు రక్తం అంతా యు సో ఇంపార్టెంట్ యువర్ గాడ్ డోంట్ ఫర్గెట్ ఇట్ నువ్వు దేవునికి చాలా ముఖ్యమైన వాడివి మర్చిపోవద్దు ద హోల్ హెవెన్ విల్ కమ్ మూవ్ నిన్ను తాకితే పరలోకాన్ని తాకినట్టయ్యా నిన్ను తాకితే పరలోకాన్ని సవాలు చేసినట్టు మర్చిపో యు ఆర్ ద చైల్డ్ ఆఫ్ గాడ్ నువ్వు దేవుని బిడ్డవు ఏసునందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు నిన్ను భద్రం చేస్తాడు తర్వాత బైబిల్ గ్రంథంలో మనం చూస్తే దేవుడు తన బిడ్డలను విడుచువాడు కాడు అని మనకు అర్థమవటానికి అనేకమైనటువంటి సంభవాలు కనిపిస్తాయి వాటిలో మరొక సంభవం బబులోను చెర క్రీస్తు పూర్వము ఐదు వందల ఎనభై ఆరులో నిబద్దు నిజరు ఎరుసలేము దేవాలయాన్ని పడగొట్టి కంప్లీట్గా థర్డ్ టైం అది కంప్లీట్గా ఎరుసలేమ్లో ఉన్న బలమైన వారందరినీ తీసుకొని బబులోనికి వెళ్ళిపోయారు డెబ్బై ఏళ్ళు అక్కడ ఉన్నారు వాళ్ళు ఇప్పుడు చెప్పండి వాళ్ళు చరలో నాశనమయ్యారా అభివృద్ధి చెందారా దుఃఖంతో ఉన్నారా సమృద్ధి సంతోషాలతో వాళ్ళు ఉన్నారా డెబ్బై ఏళ్ళు అయిపోయిన తర్వాత కోరేషు పారశక రాజు వచ్చి మీ దేశానికి వెళ్ళండి అంటే ఎల్టాకి ఇష్టపడిన వాళ్ళు శాతం తక్కువ ఎందుకంటే అక్కడ వాళ్ళు సంపాదించుకున్నారు ఇండ్లు కట్టుకున్నారు పొలాలు కొనుక్కున్నారు వ్యాపారాలు అభివృద్ధి చేసుకున్నారు దే సెటిల్డ్ ఓవర్ దే అక్కడ వాళ్ళు స్థిరపడిపోయారు అర్థమవుతుందా వాగ్దాన భూమికి వెళ్ళమన్నా కూడా వెళ్ళటాకి ఇష్టపడలా వాళ్ళు అక్కడే ఉండిపోయారు తర్వాత వందల సంవత్సరాలు చరిత్ర మీరు చూస్తే వాళ్ళు వెనక రాటాకి ఇష్టపడలేదు ఇంకా చరిత్ర చూస్తే ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా చెదిరిన వారు అట్లా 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 అక్కడక్కడ ఉండిపోయిన వారు ఉన్నారు వందలాది వేలాది సంవత్సరాలు కారణం ఏంటంటే దేవుడు వారిని బబులోని చెరలో ఆశీర్వదించాడు అభివృద్ధి చేశాడు కనుక మనకు చెరవంటి కండిషన్స్ కనబడుతుండొచ్చు అవి అభివృద్ధి కొరకు ఇవ్వబడినటువంటి పరిస్థితులు మనం దోచుకోబడం దాచుకున్న వారంగా వర్ధిల్లుతాము